స్వామి స్వామి
టెర్రస్ గార్డెన్ పెడతాను చూస్తున్నా.
ఏవో లైవ్ లైవ్ పెట్టినా.
నేను టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటాను.
ఇగో అటువై ఇట్లా పెట్టుకుర్రి ఇటు ముఖం వేసినాక
అరే ఏడికి తెచ్చింది అది?
మన తోటలకి ఇంటికి
ఏడికి?
అడ్డం అడ్డం పట్టు, అట్లా పట్టు.
ఏంటి ఎక్కడ
అట్లా పడితే ఫుల్ వస్తుంది.
కొంచెం సైడ్
ఫుల్లే పట్టు, ఫుల్లే లైవ్ వస్తలేదు ఇక, అడ్డం వస్తుంది. ఫుల్లే పట్టు, నిలబట్టే పట్టు, అట్లా పట్టు.
ఇట్లా నిలబడ పెట్టు.
లైవ్ పెడతారా?
లైవ్.
పంటరు
అయ్యో డాక్టర్ బొమ్మరావు అంటారు ఈ స్వామిని. లైవ్ స్వామి ఇది, లైవ్ ఇది.
అయ్యో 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 అయ్యో
నువ్వు ఇద్దాం లైవ్ లైవ్ పెడదాం. సాంశరణమన్ సాంశరణం అను
రామచరణ్ నాన్న రామచరణ్ రామచరణ్ భయపడుతుంది.
మొక్కు మొక్కు సాంశరణమన్.
జ్వరం వచ్చింది మూడు నాలుగు రోజులు, వన్ నాట్ ఫోర్ ఏచం తీసుకుపోయినారు.
లైవ్ ఇది, లైవ్.
లైవ్ అందరు చూడండి, ఇక్కడ లేని వాళ్ళందరూ లైవ్ చూడొచ్చు.
డౌన్ అయింది.
హలో హలో స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఎల్లుండి సోమవారం రోజున మన నాగులమ్మ తల్లి దేవాలయ ఆవరణలో ఆ స్వామివారి మహాపడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటు మహాపడిపూజ కార్యక్రమానికి బంధుమిత్రులతో కలిసి రావాలని, ఆ స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అది గ్రూప్ గ్రూప్లో పెట్టి మీ ఊరు గ్రూప్లో స్టేటస్ పెట్టుకోరు లైవ్. వాళ్ళని చూస్తారు చూస్తారు మన సాములు. స్టేటస్ పెట్టుకో, గ్రూప్లో పెట్టి నీ లైవ్ ఉంది చూస్తారు. వాళ్ళని చూస్తారు చూస్తారు. స్టేటస్ పెట్టు. ఇదే ఇదే ఉండరు, వెనక వెనక ఉందాం. భగవతి శరణ. ఏ స్వామి దూరం ఉండరు, డీజే కాడికి ఒకరు ఇటే ఉండరు.
సెట్టనక పుట్టనక వాగనక వాననక నీ కొండకొస్తున్నానయ్యా ayyappa, నిన్ను చూడ వస్తున్నానయ్యా. రాళ్ళనక రప్పనక రేయనక పగలనక నే నడిచి వస్తున్నానయ్యా ayyappa, వెనకడుగు నేనయ్యనయ్యా. నా గుండె చాటున బాధల భారాన్ని ఇరుముడిలో ముట్టి, నా కంట కన్నీళ్ళు నా ఇంట కష్టాలు.
తొలగిపోవాలని మొక్కి, నా గుండె చాటున బాధల భారాన్ని ఇరుముడిలో ముడుపుగట్టి, నా కంట కన్నీళ్లు నా ఇంట కష్టాలు తొలగిపోవాలని మొక్కి, శరణమంటూ నిన్ను పిలిచిన వాడినయ్యా. ఆ కొండల్ల కూసున్నావు ayyappa, నీవంత చూస్తున్నావు, మా శరణాలు వింటున్నావు, కంట నా కంట నీవున్నావు. సెట్టనక పుట్టనక వాగనక వంతనక నీ కొండకొస్తున్నామయ్యా ayyappa, నిన్ను కూడా నేనొస్తున్నయ్యా.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ayyappa స్వామి వారి మహాపరిపూజ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గ్రామంలో ఆ స్వామివారి పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుంది. ayyappa స్వామి వారి పల్లకి సేవలో భాగంగా ఆ స్వామివారికి దండకానుకలు సమర్పించి మంగళహారతులతో స్వాగతం పలకాలని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ బండ పట్టుకో, ఈ బండ ఉందిరా.
మహాపడి కార్యక్రమానికి వస్తు రూపేణ ధన రూపేణ కానుకలుగా సమర్పించుకొని ఆ శివనీశుడైనటువంటి ayyappa స్వామి వారి కరుణా కటాక్షాలు పొందాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఇది ayyappa మహాపడిపూజ కార్యక్రమానికి
పోసిరా బియ్యం పోసిందా?
మహాపడిపూజ అభిషేక కార్యక్రమానికి ఆ స్వామివారి
స్వామి గిదలా తీసుకో.
వాళ్ళు మనోళ్ళ
ayyappa స్వాముల వారి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
నీ ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది. అలా ఒక శేఖర్ స్వామి వీడియో ఏమంటే అది శేఖర్ స్వామి ఫోన్ ఏది? స్వామి ఫోన్ ఏది? రింగ్ ఎటో వాళ్ళ దగ్గర.
ఆకలన్నవాని కడుపు నింపినాను, ఆఖరికి దిక్కులేని వాణ్ణయ్యాను. సాయం అడిగితే కాదనకుండిచ్చాను, అన్యాయము చేసి నన్ను ఆదుకున్నా. నేనేమి చేతును ayyappa, నీవే దిక్కనుకున్న మణికంఠ. నేనేమి చేతును ayyappa, నీవే దిక్కనుకున్న మణికంఠ.
నువ్వు పట్టుకో కొంచెం.
కన్నీళ్ళ కడలిలో కదలలేకున్నాను Ayyappa, నీ ముళ్ళ చిక్కుల్లో చిక్కుకుంటేనయ్యా విడిపించరావయ్యా.
ఏ కళ
కన్నీళ్ళ కడలిలో కదలలేకున్నా
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
చిక్కుల్లో చిక్కుకుంటేనయ్యా.
ayyappa స్వామి వారికి పోచంపల్లి అభిషేక్ గారు ఆ స్వామి వారికి యాభై ఒక్క ఐదు వందల యాభై ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ayyappa స్వామి వారి కరుణాకటాక్షాలు ఉండాలని వేడుకుందాం. పోచంపల్లి అభిషేక్ గారు స్వామివారికి ఐదు వందల యాభై ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు.
సూపర్ అంటుంది.
వారికి వారి కుటుంబానికి కూడా ఆ స్వామివారి కరుణాకటాక్షాలు ఉండాలని వేడుకుందాం. స్వామి శరణమయ్యప్ప. దానవేణి దానవేణి ఉమ్మయ్య గారు స్వామివారికి యాభై రూపాయలు కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి కూడా ఆ స్వామివారి కరుణాకటాక్షాలు ఉండాలని వేడుకున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
దినము మాలేసుకుంటి చన్నీటి స్థానము నేనాచరిస్తి, నల్ల బట్టలు నేనేసుకుంటి కాలినడక పాదయాత్ర నేను చేస్తి.
ఓళ్ళది లైవ్ నడుస్తుంది.
లైవ్ లైవ్ నడుస్తుంది, అది లైవ్ స్వామి,
అదే ఓళ్ళది
బోధకం లక్ష్మీరాజం గారు స్వామివారికి ఇరవై ఐదు రూపాయలు కానుకలుగా సమర్పించుకున్నారు.
యూట్యూబ్ లైవ్ నడుస్తుంది.
వారికి కూడా ఆ స్వామివారి కరుణాకటాక్షాలు ఉండాలని వేడుకున్నాం.
యూట్యూబ్ ఒక ముగ్గురు నలుగురు చూస్తుర్రు. నేను వీడియో తీస్తా, వీడియో చేస్తా మీకు అది పాటు లైవ్.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఇది మహాపడి పూజ కార్యక్రమం ఎల్లుండి సోమవారం రోజు మన నాగులపేట గ్రామ ఇలవేల్పైనటువంటి నాగులమ్మ తల్లి ఆవరణలో ayyappa స్వామి వారి మహాపడి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బంధుమిత్రులతో కలిసి రావాలని ఆ స్వామివారి అభిషేక మహాపడి పూజ కార్యక్రమం కనులారా వీక్షించాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మహాపడి పూజ కార్యక్రమానికి వస్తు రూపేణ గాని ధన రూపేణ గాని కానుకలుగా సమర్పించుకొని ఆ శబరీశుడైనటువంటి ఆ మహాదేవుడైనటువంటి ayyappa స్వామి వారి కరుణా కటాక్షాలు పొందాలని ప్రతి ఒక్కరికి నాగులపేట ayyappa స్వాముల వారి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
సెట్టనక పట్టనక మాగనక వంతనక నీ కొండకొస్తున్నానయ్యా ayyappa నిన్ను చూడ వస్తున్నానయ్యా. రాళ్ళనక రప్పనక రేయనక పగలనక నీ వస్తున్నానయ్యా ayyappa వెనకడుగు నేనయ్యనయ్యా.
యూట్యూబ్లో లైవ్ నడుస్తుంది, యూట్యూబ్లో వస్తుంది.
నా గుండె చాటున బాధల ఇరుముడిలో ముడుపు కట్టి.
నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి సూపర్ స్పెషాలిటీ pulmonology hospital K V R hospital.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా డాక్టర్ భూమారెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడిన
ayyappa స్వామి వారి పల్లకి మీ ఇంటి ముందరికి వచ్చిందండి. ఆ స్వామి వారికి మంగళహారతులతో స్వాగతం పలకాలని మరొక్కసారి మహిళా మాతల్లులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్టి మహాపడి పూజ కార్యక్రమం ఎల్లుండి సోమవారం రోజున్నే మన నాగులమ్మ తల్లి ఆధ్వర్యంలో వారి ఆవరణలో ayyappa స్వాముల వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరి సహకారంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి బంధుమిత్ర సమేతంగా హాజరు కావాలని, పాల్గొనాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
దగ్గరికి పోతారు కదా, మరి మిగతా సమయంలో ayyappa
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఆ స్వామివారికి కార్తన నాగరాజు నవీన్ గారు ఐదు వందల ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి కూడా ఆ శబరీషుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వేడుకుందాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. కార్తన నాగరాజు, కార్తన నవీన్ గారు ఐదు వందల ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి ayyappa స్వామి వారి ఆశీస్సులు ఉండాలని వేడుకుందాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఎల్లుండి సోమవారం రోజునే ayyappa స్వామి వారి మహాపడి పూజ, మహా అభిషేక పూజ నిర్వహించుకోవడం జరుగుతుంది.
లైవ్ నడుస్తుంది,
ఇది మహాపడి పూజ కార్యక్రమానికి బంధుమిత్ర సమేతంగా రావాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
యూట్యూబ్ లైవ్ నడుస్తుంది. యూట్యూబ్
భూపల్లి గారు స్వామివారికి నూట ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి కూడా ఆ శబరీశుని ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళ వారి కుటుంబం పైన ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని వేడుకుందాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
ఏమైంది? పటాకులు కొట్టి అయింది.
మామిడి మామిడి అయాన్స్ గారు స్వామివారికి ఇరవై రెండు రూపాయలు కానుకలుగా సమర్పించుకున్నారు. వారికి కూడా ayyappa స్వామి వారి ఆశీస్సులు ఉండాలని వేడుకుందాం.
ఇది వాళ్ళ బండి వాళ్ళది.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
నీదామే నీదేమైంది? నీది ఇంకొకటి ఏమైంది?
నువ్వు ఆడుండాలా, ముంగట ఉండాలా?
నేను ముట్టిన
ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా గ్రామ ప్రజలందరి సహకారంతో
ఓ సామి, మన బండి.
భయం
ayyappa స్వాముల వారి ఆధ్వర్యంలో ఇట్టి స్వామివారి మహాపడి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ధన రూపేణ, వస్తు రూపేణ స్వామివారికి కానుకలుగా సమర్పించుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తు రూపాయన తాను చేయాలి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
ayyappa దగ్గర ఎవరుంటారు నానమ్మ?
వేరే వేరే వస్తారు ఇక తానం చేయాలి వాళ్ళు.
ayyappa దగ్గర ఎవరు ఉండరు బిడ్డ. ఆ అడవిలో ayyappa ఒక్కడే ఉంటాడు.
ముంగటి ఉండు ఇగో.
చింతకయ్యా అడవుల్లో ఒంటరి ఉన్నావని అలక ఎందుకయ్యా, నీ భక్తులు రాకుండా ఉంటారని. చిన్నకయ్యా అడవుల్లో ఒంటరి ఉన్నావని అలక ఎందుకయ్యా, నీ భక్తులు రాకుండా ఉంటారని. మా ప్రాణము నీవయ్యా, మా సర్వము నీవయ్యా, మా గుండెల్లో నీ గుడి కట్టుకుని నిన్ను పూజిస్తామయ్యా. అయ్యా అయ్యప్పో స్వామి ayyappa.
స్వామి శరణమయ్యప్ప. ఆ స్వామివారి కార్యక్రమానికి పుల్లింటి పుల్లింటి సాయిల్ గారు ఐదు వందల ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు.
నిలువు పట్టు, నిలువు అడ్డంగా పడుతుంది గట్ల పట్టు. అడ్డం పడితే గిట్ల పడుతుంది. గిట్ల
వారికి వారి కుటుంబానికి ఆ శబరీశుడైనటువంటి ayyappa స్వామి వారి ఆశీస్సులు ఉండాలని వేడుకుందాం.
గిట్ల పెడితే మంచిగా. అండ్ వాళ్ళు నడుస్తున్నా లేదా అని చూస్తున్నా. అంటే ఇప్పుడు చూసిన నువ్వు అడ్డం పడితే ఎట్లా వస్తుంది?
వారిపైన వారి కుటుంబం పైన ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని వేడుకుందాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
చింత చింతకయ్యా అడవుల్లో ఒంటరిగున్నావని అలక ఎందుకయ్యా, నీ భక్తులు రాకుండా ఉంటారని. కన్నె స్వామినై మాల వేసి నేను కన్నులార నిన్ను చూడవస్తే, కలవరించినప్పుడల్లా కంటి రెప్పలల్లా నిన్ను నేను దాచుకుంటే. కష్టాలైన కన్నీలైన కాలినడక పాదయాత్ర చేస్తే రక్తాలు కారుతున్నా ఎన్ని అడ్డంకులు
ఎదురైనా రక్తాలొచ్చి గారుతున్నా
మాకు అన్ని అర్థం అవుతుంది లేదు.
ఇవి గుంజుతున్నదయ్యా, తనువు తల్లడిల్లెనయ్యా, తల్లిదండ్రి ప్రేమ వదిలి ఇల్లు వాకిలిడిచి నన్ను నేను మరిచితి.
సిరణ బిరణ అంటే లంగా స్వామి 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 లంగా నాకు రెండు వేలు ఇవ్వలేదు స్వామి. వీడియో వీడియో తీసే ఐదు వందలు ఇలా పడతాయి అన్ని.
అడవుల్లో ఒంటరిగున్నావని అలక ఎందుకయ్యా, నీ భక్తులు రాకుండా ఉంటారని.
ఈసారి ఈసారి పద్దెనిమిది స్థానాన్ని చూపిస్తలే మనం. ఆ, అందుకోసం చూపిస్తున్నాం మీకోసమే స్వామి.
నీకోసమే స్వామి ఇది. ఎప్పుడైనా తీసా మరి?
తీయలే సార్ పద్దెనిమిది సార్ ayyappa చూపెట్టాలి అందరికి.
అమ్మ అందరికి సేవ చేసింది పద్దెనిమిది ఏళ్ళు.
ఆ, పద్దెనిమిది ఏళ్ళు
ఒక్క స్వామిని కూడా ఉపవాసం పండబెట్టాడు.
నేను ఉపవాసం ఉన్నారు ఆయన.
లైవ్ లైవ్ నడుస్తుంది లైవ్.
కొండ కొండలెక్కుతుంటే కాళ్ళు వణుకుతున్నా గాని నేను నడిచినాను. చెట్టు గుట్టలల్ల రాళ్ళ ముళ్ళ బాటలోన భయము నేను విడిచినాను. నీవున్నవన్న ధైర్యం మాకు తోడుగున్నవన్న నమ్మకం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
నీవున్నవన్న ధైర్యం మాకు తోడుగున్నవన్న నమ్మకం. మా బంధము నీవయ్యా, ఏ గండము రాదయ్యా.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా
నిన్ను నమ్మిన వారికి
స్వామివారి మహాపడి పూజ, అభిషేక మహోత్సవ పూజ అంగరంగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మహాపడి పూజ కార్యక్రమానికి
ఫోన్ వస్తుంది స్వామి.
గ్రామ ప్రజలందరి సహకారాన్ని కోరుతున్నాం. ఆ స్వామివారి మహాపడి పూజ
రాని పని.
వస్తు రూపేణ గాని ధన రూపేణ గాని స్వామివారికి కానుకలుగా సమర్పించుకుని ఆ స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని ప్రతి ఒక్కరికి పేరు పేరు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎల్లుండి సోమవారం రోజున్నే మన నాగులమ్మ తల్లి దేవాలయ ఆవరణలో ఇట్టి మహాపడి పూజ కార్యక్రమం నిర్వ బంధుమిత్రులతో బంధుమిత్రులతో పాల్గొని ఆ స్వామివారి మహాపడి పూజ అభిషేక క్రమాన్ని కన్నులార వీక్షించి ఆ స్వామివారి కటాక్షాలు పొందాలని ప్రతి ఒక్కరికి మన నాగులపేట ayyappa స్వామి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
నొప్పులెన్ని ఉన్నా నేను
పెద్ద పాము ఇట్లా కూర్చాం కానీ ఇప్పుడు ఊళ్ళో
నిన్ను చూడకుండా నిమిషమైనా ఉండకున్నా నన్ను నేను మరిచిపోయినా. నిలుపుకున్న గుండెలోన నీ రూపం ayyappa నీ శరణు పలుకుతున్నా. మరవలేను స్వామి నిన్ను, నా మదిలో మణికంఠ నీవు. మరవలేను స్వామి నిన్ను, నా మదిలో మణికంఠ నీవు.
హలో
అడవుల్లో ఒంటరిగున్నావని నీ భక్తులు రాకుండా ఉంటారని.
ఏ వాడుకో. ఫోన్ లేదు ఫోన్.